ఈరోజు ఖమ్మంలో ప్రైవేట్ విద్యా సంస్థలు, ముఖ్యంగా హార్వెస్ట్, న్యూఇరా, త్రివేణి, బీబీఎం ఇలాంటి చాలా స్కూళ్ళు వాళ్ళ పిల్లలందరినీ ఒక మతపరమైన సంఘీభావ ర్యాలీలో పాల్గొనడం కోసం యాజమాన్యాలే ఆ కార్యక్రమాన్ని నిర్వహించి కిలోమీటర్ల కొద్దీ పిల్లలను నడిపించి ర్యాలీ చేపించినటువంటి దుర్మార్గమైన సంఘటనను సభ్య సమాజం ఖండిస్తుంది. ముఖ్యంగా పాలస్తీనాలో ఇజ్రాయెల్ తోటి ఉన్నటువంటి యుద్ధం భారతదేశానికి ఎటువంటి సంబంధం లేదు. పాలస్తీనా చుట్టూ అనేక ముస్లిం దేశాలు ఉన్నాయి. పాలస్తీనాకి సంఘీభావంగా దాని పక్కనున్న ఏ ముస్లిం దేశం కూడా నిలబడలేదు. కానీ ఇజ్రాయిల్ భారతదేశానికి మిత్రదేశం. సంవత్సరాలుగా భారతదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి దేశం. ఈ విషయాన్ని పక్కన పెడదాం. ప్రైవేట్ యాజమాన్యాలు వామపక్ష తీవ్రవాద భావజాలానికి మద్దతుగా, తీవ్రవాదానికి, మతమౌఢ్యానికి, మతోన్మాదానికి మద్దతుగా సంఘీభావ ర్యాలీని పిల్లలతో చేపించినటువంటి దారుణమైన సంఘటన ఏదైతే ఉందో, ఇది భవిష్యత్తులో అనేకమైన తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. కేవలం ఒక మతం కోసం మీ పిల్లలందరినీ మీరు తీసుకొచ్చి రోడ్ల మీద నడిపించారు. ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి మారణ హోమానికి సంఘీభావంగా రేపు మీ పిల్లలందరితో తీసుకొచ్చి మళ్ళీ ర్యాలీ చేపిస్తారా? Harvest school నడిపే రవిమారుత్ సుంతీ చేయించుకుంటే మాకు అభ్యంతరం లేదు. నెత్తిన టోపీ పెట్టుకొని నమాజ్ చేస్తానంటే మాకు అభ్యంతరం లేదు. కానీ నువ్వు ఒక విద్యా సంస్థను నడుపుతా, నీ విద్యా సంస్థలో 80-90% మంది హిందువుల పిల్లలు చదువుకుంటుంటే నువ్వు ముస్లిమ్స్ కోసం ఒక సంఘీభావ ర్యాలీకి నీ పిల్లల్ని తీసుకుపోయే దౌర్భాగ్యం ఏంటి? లేదు, నువ్వు స్కూల్ మూసేసి టీచర్లకందరికీ బుర్కాలేసి నువ్వు మదర్సా నడుపుతావా? మాకు అభ్యంతరం లేదు, నడుపుకో. రోజు మీ మెదళ్లలో బూజు పట్టిన కూరుకుపోయినటువంటి మత మౌఢ్యం ఏదైతే ఉందో, మతోన్మాదం, ఉన్మాదం ఏదైతే ఉందో, దీన్ని మీరు పిల్లల మీద రుద్దాలని ఇలా చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో ఇది దారుణం.
ఏ ఏ విద్యా సంస్థలు వాళ్ళ విద్యార్థుల్ని దీంట్లో పార్టిసిపేట్ చేసినాయి, ఏ ఏ విద్యా సంస్థలు అయితే పాల్గొన్నాయో మీరు వాళ్ళ వైరా రోడ్లో ముక్కుకి నేలకు రాసి తల్లిదండ్రులకు రేపు సమాధానం చెప్పాల్సి వస్తుంది. నువ్వు ఎవడి అనుమతితోటి, ఏ తల్లిదండ్రుల అనుమతితోటి పిల్లగాళ్ళని తీసుకుపోయినావు? ఇదే రవిమారుత్ ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా 70 సంవత్సరాలు తీవ్రవాదంతో ఈ దేశం యొక్క అభివృద్ధిని, ముఖ్యంగా మన ఖమ్మం జిల్లా పక్కన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి, తెలంగాణ రాష్ట్రం కూడా తీవ్రమైనటువంటి తీవ్రవాదానికి బలైనటువంటి నక్సల్ మావోయిస్ట్ కార్యకలాపాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈయన ర్యాలీ చేసిండు. ఇట్లాంటి ఉగ్రవాద సంస్థలకు అండగా నిలబడే వ్యక్తులు, మతోన్మాద సంస్థలకు అండగా నిలబడే వ్యక్తులు, మతోన్మాదానికి కొమ్ము కాసేటటువంటి వ్యక్తులు చేతులలో విద్యాలయాలుంటే విద్యార్థులు ఆగమవుతారు. విద్యార్థులు రేపు ఈ యొక్క మాతృభూమికి వ్యతిరేకంగా తయారవుతారు. కాబట్టి తల్లిదండ్రులు ఆలోచన చేయాలా. ముఖ్యంగా ఈ మొత్తం ఈరోజు జరిగినటువంటి మతోన్మాద సంఘీభావ ర్యాలీకి నాయకత్వం వహించినటువంటి Harvest school నడుపుతున్న రవిమారుతు, న్యూ ఇరా స్కూల్ నడుపుతున్నటువంటి రమణ, బీవీఎం స్కూల్ నడుపుతున్నటువంటి కాంతారావు, వీళ్ళు ముగ్గురు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇటువంటి వామపక్ష పెడధోవన వైపు పిల్లలను మళ్ళీ పంపించేటటువంటి దుర్మార్గ చర్య ఏదైతే ఉందో దీన్ని సభ్య సమాజం ఖండిస్తుంది.